Mancherial జిల్లా చెన్నూరు పట్టణంలో డయేరియా విజృంభిస్తుంది. మూడు రోజులుగా పట్టణంలోనే నివసిస్తున్న వారిలో పలువురు వాంతులు, విరేచనాలతో స్థానిక ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆసుపత్రిలో డయేరియాకు చెందిన రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. గత వారం రోజులుగా చెన్నూరు ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో ఈ తరహా రోగుల సంఖ్య యాభై వరకు చేరిందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఇక ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయిస్తున్న వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. చెన్నూరు పట్టణ సమీపంలోని బతుకమ్మ వాగు ద్వారా పట్టణంలోని పలు ప్రాంతాలకు త్రాగునీటి సరఫరా జరుగుతుంది. దీనికి తోడు కొన్ని ప్రాంతాల్లో మిషన్ భగీరథ పథకం కుళాయిల ద్వారా త్రాగునీటిని సరఫరా చేస్తున్నారు. భగీరథ ద్వారా వచ్చే నీరు స్వచ్ఛంగా లేకపోవడంతో ఈ నీటిని స్థానికులెవరూ త్రాగునీటికి ఉపయోగించడం లేదు. గతంలో బతుకమ్మ వాగు ద్వారా అక్కడి సంపు నుంచి వచ్చే ప్రధాన పైపు లైన్లకు అమర్చిన కుళాయిల ద్వారా కొన్ని ప్రాంతాల్లో త్రాగునీటి సరఫరా జరుగుతుంది. పట్టణంలోని కోటబోగుడ శివాలయం వీధి, లైన్ గడ్డ, మంగళి బజార్, సొన్నాయిల వీధి, బట్టిగూడెం, ఎమ్మెల్యే కాలనీ, జెండా వీధి తదితర ప్రాంతాల్లో బతుకమ్మ వాగు ద్వారా సరఫరా చేసే ప్రధాన పైపులకు డైరెక్ట్ నల్లాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలోని వారే అధికంగా వాంతులు, విరేచనాలతో బాధపడుతూ ఆసుపత్రుల్లో చేరుతూ ఉండటం ఆందోళన కలిగిస్తుంది. బతుకమ్మ వాగు సంపు వద్ద ఫిల్టర్ బెడ్ లేకపోవడంతో ఆ నీరు కలుషితమై సరఫరా జరుగుతుందేమోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నీటిని తాగి స్థానికులు వాంతులు, విరోచనాలకు గురవుతున్నట్లు తెలుస్తుంది.